ఏ హాయ్, ఈ వీడియో అయితే ఎప్పటి నుంచి అనుకుంటున్నాను, మొత్తానికైతే ఇవాళ కుదిరింది. అవకాడో తినాలి చూడాలి దగ్గర నుంచి అని చెప్పేసి ఎప్పటి నుంచి అనుకుంటున్నాను. మా ఆయనకి చెప్పి చెప్పి చెప్తే పాపం తీసుకెళ్తా తీసుకెళ్తా అన్నారు, అస్సలు కుదరలే. మొత్తానికైతే ఇప్పుడు కుదిరింది, వెళ్ళి తెచ్చుకున్నాము. నేను చూసారా అంత ఎక్సైట్ ఫీల్ అయ్యానంటే, నిజంగా ఫస్ట్ టైం ఏదైనా మనం ఎప్పుడు చూడని చూస్తే ఎంతైనా ఒక కొత్త ఫీలింగ్ వస్తుంది కదా, నాకు అలా అనిపించింది. అది కోసినప్పుడు ఎప్పుడు టీవీలో ఫోన్లో చూడడమే, ఇదే ఫస్ట్ టైం కదా పట్టుకోవడం, నాకు చాలా బాగా అనిపించింది. కానీ దీంతో ఏదో ఒకటి చేసుకొని తినాలి అని అనుకున్నాము, అందుకనే నేనైతే శాండ్విచ్ చేస్తున్నాను. చాలా సింపుల్, చాలా బాగుంది కూడా, ట్రై చేసి చూడండి మీరు. అది మధ్య కోసుకొని, అవకాడో తెలుసు కదా ఎలా కోయాలో అలా కోసుకొని, ఆ పిక్క మాత్రం పడేయొద్దు, దాంతో ఏం చేయాలో కూడా చెప్తాను, నెక్స్ట్ వ్లాగ్లో వచ్చేస్తుంది చూసేయండి. ఇప్పుడైతే మంచిగా నేను చూపించినట్టు అన్నీ మిక్స్ చేసేసుకోండి. కొంచెం పెప్పర్ పొడి, కొంచెం సాల్ట్, కొంచెం నిమ్మకాయ వేసుకొని మంచిగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత ఒక ప్యాన్లో లైట్గా బటర్ వేసేసుకొని, బ్రెడ్ స్లైసెస్ ఉంటాయి కదా, బ్రెడ్ స్లైసెస్ వేసేసుకొని బాగా రోస్టెడ్ చేసేసుకోండి అటు సైడ్ ఇటు సైడు. చేసుకున్న తర్వాత మనం ఆ మిక్స్ చేసుకున్న అవకాడో మిక్సర్ ఉంది కదా, అది దాంట్లో మధ్యలోకి పెట్టేసుకొని శాండ్విచ్ లాగా పెట్టుకొని తినేయడమే. చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. కానీ నేను ఎంతో కొంచెం క్రియేటివిటీ నావి చూపిస్తాను కదా, అందుకే ఇదంతా ఒక్కరికే తినే బదులు ఒక ఇద్దరు తినొచ్చు, అందరు టేస్ట్ చూడొచ్చు కదా అనేటట్టు నేనైతే అది మధ్య కట్ చేశాను. అలాగే అందరం తిన్నాము, మా ఆయన, నేను, మా హస్బెండ్, మా మరిది వాళ్ళందరం తిన్నాం. చాలా బాగుంది. అందరూ కొంచెం కొత్తగా ఫీల్ అయ్యారు, ఎందుకంటే ఫస్ట్ టైం కదా. మేమైతే ఫస్ట్ టైమే తింటున్నాము, ఎందుకు అబద్ధం. అవకాడో ఎప్పుడుదా నేనైతే అసలు చూడలే, ఫస్ట్ దగ్గర నుంచి ఫోన్లో చూడడమే, ఇదే ఫస్ట్ టైం చూడడం. అందుకే నేనైతే చాలా ఎక్సైట్గా ఫీల్ అయ్యాను. మా ఆయనకు చాలా నచ్చింది. మా ఆయనకి ఇలాంటివి అంటే చాలా నచ్చుతాయి, బాగా తింటారు కూడా ఫ్రూట్స్ అయితే. ఆయనకైతే నచ్చింది, నాకు కూడా చాలా నచ్చింది. నేను అసలు అనుకోలేదు అంత బాగుంటుందో బాగుండదో ఎలా ఉంటుందో అని అనుకున్నా, కానీ చాలా బాగుంది. అది చెప్పాలంటే అది ఉత్త ఫ్రూట్ తింటే ఒక క్రీమీగా ఒక బటర్ తింటాం కదా మనం, క్రీమీ ఫ్రూట్ తింటాం అలా అనిపించింది. ఒక ఫ్రూట్ తిన్న ఫీలింగే రాలేదు, చాలా బాగుంది. ఇలాగా శాండ్విచ్ లాగా ఉల్లిపాయ, టమాటా, ఒక పచ్చిమిర్చి వేసుకొని తింటే చాలా బాగుంది. అసలు మీరు తింటే అస్సలు వదలరు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. అసలు ఆ పిక్ ఏం చేశానో తెలియాలని అంటే సబ్స్క్రైబ్ my channel.